హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే చేసుకుందామండి. చూడండి, ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారానికి మనకు కావాల్సినవి 4 పెద్ద సైజు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక 2 చిన్న ఎల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకున్నానండి, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం. ఇందులోకి మనమైతే 6 గుడ్లు అయితే వేసుకుందామండి. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనకి నోరు చప్పగా ఉన్నప్పుడు కానీ, మనకి ఏదన్నా తినబుద్ధి ఉన్నప్పుడు కానీ ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం గుడ్లు అయితే ఉడకబెట్టుకుందామండి. 6 గుడ్లు అయితే తీసుకుందాం. వాటర్లో వేసుకొని గుడ్లు అయితే ఉడకబెట్టుకుందాం. చూడండి, మనమైతే 6 గుడ్లు అయితే ఉడకబెట్టుకుందామండి. గుడ్లు అయితే వాటర్లో వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ కానీ ఉడకనిద్దాము. ఇవి ఉడుకోలేపు మనం ఎల్లుల్లిపాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఇదైతే పొయ్యి మీద పెట్టుకుందాం. చూడండి, పొయ్యి మీద పెట్టుకొని ఇవి అయితే ఉడకనిద్దాము గుడ్లు. ఈలోపు మనం ఎల్లుల్లిపాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఇదైతే మూత పెట్టుకొని ఉడకనిద్దామండి.
ఇప్పుడైతే వెల్లుల్లిపాయ కారం అయితే దంచుకుందాము. నీట్గా రోలు అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇవి దంచుకున్నాక చూడండి, వెల్లుల్లిపాయలు అయితే నలిగినాయి కదా, ఇందులో జీలకర్ర కూడా వేసుకుందాం. చూడండి, జీలకర్ర కూడా వేసుకున్నాం కదా, ఇది కూడా మెత్తగా నూరుకున్న తర్వాత చూపిస్తాను. చూడండి, జీలకర్ర వేసుకొని నలకలిపోయింది కదా, ఇందులోనే పసుపు కూడా వేసుకుందాం. ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసేసుకున్నాం. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలా మెత్తగా నలిగిపోయింది కదా. ఈ ఎల్లుల్లిపాయల చెమ్మ మొత్తం ఇలా వచ్చేసి ఉండలు ఉండలుగా అవుతుందండి ఎక్కువగా దంచుకుంటే. ఇలా కలుపుకుంటూ దంచుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుందాం. 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి ఇది తిప్పుకుందాము. మంచి వాసన వస్తుంది. ఇదైతే నలిగిపోయింది, తీసేసుకుందాము.
మనం తీసుకున్నది 6 గుడ్లు కాబట్టి క్వాంటిటీ తక్కువ తీసుకున్నామండి. అదైతే ఎక్కువ అయితే మాత్రం ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఇలా అనుకొని తీసేసుకుందాం. ఇదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి, ఇలా సరిపోతుంది.
చూడండి, గుడ్లు అయితే ఉడికినాయి. ఇవైతే క్లీన్ చేసుకున్నాక మీకు చూపిస్తాను నేను. చూడండి, గుడ్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా చుట్టూ అయితే ఘాట్లు పెట్టుకున్నానండి. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేసేటప్పుడు ఆ కారం ఈ గుడ్లలోకి వెళ్ళి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, నూనె అయితే కాగుతుంది కదా, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అయితే వేగుతుంది కదా, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు నూనెలో ఎంత వేగితే టేస్ట్ అంత బాగుంటుందండి, ఏ కూర అయినా సరే. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, ఇంకా వేగాలండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మూత పెట్టుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, మనం ముందుగా ఈ వెల్లుల్లిపాయ కారం కూడా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందామండి. ఇది ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా, ఉల్లిపాయలకు పట్టేలాగా ఇవైతే కలిపేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి, వస్తుంది. చూడండి, ఉండలు లేకుండా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాం కదా. ఒక 5 నిమిషాల పాటు ఇది వేగనిద్దామండి, మూత పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, చక్కగా వేగింది కదా. ఇందులోనే గుడ్లు వేసేసుకుందాము. గుడ్లు అయితే వేసేసుకుందామండి. గుడ్లు వేసుకొని గుడ్డు ఇరక్కుండా ఈ వెల్లుల్లిపాయ కారం అంతా గుడ్లకు పట్టేలాగా చక్కగా కలుపుకుందాం. గుడ్డు విరక్కుండా ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకుందాము.
కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.